హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు రంజాన్ స్పెషల్ మా ఇంట్లో కీరీ చేద్దామండి. దీనికి కావాల్సింది పాలు, కీరీ, ఇవి డ్రై ఫ్రూట్స్ అండి. క్రిస్మస్ కూడా వేయాలి. మనం పాలు ఒక హాఫ్ లీటర్ పాలు కాసిన తర్వాత బాగా మరిగినప్పుడు ఇవి వేయాలండి. మన పాలు కాగుతున్నాయి, చూద్దాం రండి. హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం ఇంట్లో ఇది కీరీ చేసుకుందామండి. కీరీ అంటారు అంటారు దీన్ని. మా పిల్లలకు చాలా ఇష్టం. రంజాన్ స్పెషల్ ఇది చేసుకుందామండి. కావాల్సింది డ్రై ఫ్రూట్స్. ఇది రోస్టెడ్ అని అంటండి. మనం పాలు కాగిపోయినాయి, దీంట్లో వేసేద్దాం. ఇట్లా ఉడకబెట్టాలండి. ఉన్నాయి కొంచెం వేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. చక్కెర వేసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందామండి. ఇంతేనండి. సర్వింగ్ బౌల్లో తీసుకుని ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ చూద్దామండి. టేస్ట్ చూద్దాం చూసేకన్నా ముందర ముస్లిం సోదరి సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. టేస్ట్ చూద్దాం. ఇది మా పిల్లలకి మాకు నాకు చాలా ఇష్టం అండి. మా నాకు కుదిరినట్టు చేశాను. చాలా బాగుందండి. Thank you. Taste అయితే చాలా బాగుందండి.
మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.